ంగ్ సరస్వతే నమోన్పదం లో శ్రీరామరామరామీరే రానోరే సహస్రనాం దం రామ నామరా జయ గురుదే నమ ఓం నమో భగతే నేదా దక్షిణభక్తి మహ్యం ప్రజ్ఞ ప్రయచ్చస్వాహ జయ గురుదే నోం నమోమ క్రీం కృష్ణాయ గోవిందాయ గోపీజనబలాయ శ్రీకృష్ణపరబ్రహ్మణ పంజ్యోతిషే నో క్రీం క్రీం మహకాళికాయ నమోం యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలప్రతి శర్మ మీకంతా కూడా ప్రధానంగా ఈ యొక్క జ్యోతిష్య ప్రకారంగా అంతా కూడా భూచారిత్య గ్రహాల యొక్క జ్యోతిష్య ప్రభావం అంతా కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఇటువంటి ఫలితాలు అంతా కూడా వస్తున్నాయని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా మీకంతా కూడా చూసుకుంటే ఈ యొక్క రవి మార్పు అంతా కూడా ఈ యొక్క రవి రవి మార్పు అనేది వృచ్చిక రాసులు సంచారం చేయడం మరియు అంగారకుడితో పాటు కలియిక అనేది ఏ రకంగా మేషాది ద్వాదశ రాశులకి ప్రభావం అంతా కూడా చూపించడం జరుగుతుంది ఈ యొక్క రాజయోగాలు ఏ రకంగా వస్తున్నాయి అనేది తెలుసుకోవడం జరుగుతుంది విపరీత రాజయోగాలు రాజయోగాలంతా కూడా అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి ఎటువంటి మార్పు అంతా కూడా తెలుసుకోవడానికి ప్రభావం అంతా కూడా చూపిస్తుంది అనేది చూసుకుంటే గోచారచ గ్రహాల యొక్క స్థితిగతి కలిగి అంతా కూడా చూసుకుంటే ఈ రకంగా ఉన్నాయి మీనరాశిలో శ్రీశ్వరుడు సంచారం తర్వాత బృహస్పతి సంచారం అంతా కూడా అతిచారంలో బృహస్పతి మార్పు అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశ చేసిన బృహస్పతి అంతా కూడా ఉచ్చ స్థానంలో సంచారం చేస్తున్నారు శుక్రుడు ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ తులారాశిలో ప్రవేశం చేసి మళ్ళీ తులరాశి నుంచి మళ్ళీ మార్పు అనేది జరుగుతూ ఉంటుంది మళ్ళీ అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే శుక్రుడు అంతా కూడా మార్పు తులరాశిలో ప్రవేశం చేయడం వల్ల ఉంటాయి ఇక్కడ చూసుకుంటే రాహు అంతా కూడా కుంభరాశిలో ప్రవేశం చేయడం రాహు సంచారం అంతా కూడా ఈ రకంగా ఉంది శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఎవరైతే గనక ఇక్కడ సింహరాశిలో అంతా కూడా కేతు అంతా కూడా సంచారం జరుగుతూ ఉంటుంది ప్రధానంగా గ్రహాల యొక్క స్థితిగతి కలియక ఈ రకంగా ఉంది అంగారకుడు రవి కలియుగ తోటి ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే బుధ భగవానుడితో పాటు కలిక రవి బుధ ఆదిత్య యోగం కూడా సంభవించే అవకాశం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ చూసుకుంటే ఈ యొక్క మంగళ యోగం అంతా కూడా ఈ రకంగా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశి వారికి ప్రభావం చూపిస్తుంది ఇటువంటి రాజయోగాలు సిద్ధిస్తాయి విపరీత రాజయోగలతోటి అష్టైశ్వర ప్రాప్తి రకంగా లభిస్తుంది కష్టాల నుంచి అప్పుల బాధల నుంచి రుణ బాధల నుంచి విముక్తి పొందడానికి అంగారకుడు ఏ రకంగా దోష నివారణ పూజ పరిహారం అంతా కూడా ఆచరించాలి ప్రధానంగా చూసుకుంటే భూసంపద సిద్ధించడానికి కానీ గృహయోగం సిద్ధించడానికి కానీ స్థిరాస్తి లభించడానికి కానీ ఈ యొక్క రవి మరియు అంగారలీకంతా కూడా గోచారిత్య ఫలితాలంతా కూడా ఇవ్వబోతున్నాయి మీకు మీకంతా కూడా విశ్లేషణం చేయడం జరుగుతుంది అందరికీ కూడా శ్రద్ధగా మీరు చెప్పిన పరిష్కారం అంతా కూడా ఆచరించండి తద్వారా మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా గోమాత సేవ చేయడం ప్రధానంగా చూసుకుంటే అందరూ కూడా మేషా ద్వాదశ రాశుల వాళ్ళు ఎవరైతే గనక మీ జన్మజాతకంలో దోష ప్రామాణికాలు ఉన్నాయో ఆ దోషాలకంతా కూడా పరిష్కారం చేసుకోవడం జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది గోచార చక్రం అంతా కూడా గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా వారి యొక్క భ్రమణమంతా కూడా ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారడం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే మీరంతా కూడా జగన్మాత ఆరాధన చేయడం అష్టేశ్వర యోగానికి కారణమవుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క కడ్మాల స్తోత్రాన్ని పట్నం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది వివిధ వ్యాపార రంగంలో వాళ్ళు ప్రధానంగా చూసుకుంటే ఐటీ రంగంలో వాళ్ళు కానీ మరియు బిజినెస్ చేసుకునే వాళ్ళు వ్యాపార రంగంలో వాళ్ళు కానీ మీకంతా కూడా అఖండ లాభాలు మాసాంతాల్లో సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే విశేషమైన యజ్ఞాతిక్రతలు ఆచరించడం వల్ల జన్మజాతకం చూపించుకొని జ్యోతిష పండితులతో తగు పరిష్కారం చేసుకోవడం వల్ల రాజయోగం తీస్తుంది ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే రాజశ్యామల యజ్ఞాతికృతలు గానీ ప్రధానంగా చూసుకుంటే మేధా దక్షిణామూర్తి మురమంత సహితంగా యజ్ఞాధిక్రతలైనా కానీ రుద్ర హోమాలు దాంతో కూడా ప్రధానంగా అఘోర పాశ్వత హోమం త్రయంబకేశ్వర హోమాలు కార్యక్రమాలు చేసుకోవడం కానీ ప్రధానంగా ఇటువంటి వ్యాపారాలు ఉన్నప్పటికీ కూడా ప్రధానంగా మీకు వ్యాపారంలో మార్పులు జరగాలన్నా వ్యాపారంలో అంతా కూడా స్థిర ఐశ్వర్యం సిద్ధించాలన్నా లక్ష్మి కుబేరయోగం సిద్ధించాలి అన్నారు రాజయోగం విపరీత రాజయోగం సిద్ధించాలి అన్న కదా లక్ష్మి కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఈ యొక్క కుబేరు మూలమంతా సైతంగా శ్రీ సుక్త విధానంగా అంతా కూడా తామరపులతోటి తామర గింజలతోటి తెల్ల ఆవాలతోటి విశేషంగా అంతా కూడా సంపూటిత విధానంగా విశేషమైన ముహూర్తంలో అంతా కూడా ఆచరించడం వల్ల విపరీత రాజయోగం శ్రద్ధించడానికి ఆస్కారం ఉంటుంది యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా మీరు చెప్పే పరిష్కారం అంతా కూడా ఆచరించండి రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కావున మీరంతా కూడా ఈ పరిష్కారాన్ని ఆచరించండి యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్న మకర రాశి జాతకులకి నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా ఈ యొక్క రవిమంగళ యోగం అంతా కూడా వృచ్చిక రాశిలో నవంబర్ పద్దెనిమిదో తారీఖు రోజున సంభవిస్తుంది బుధాత యోగం కూడా సంభవిస్తుంది ఎటువంటి మార్పులు జరుగుతాయి ఎటువంటి అదృష్ట యోగం కలిసి వస్తుంది విపరీత రాజ్యోగాలకి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి అనేది తెలుసుకోవడం జరుగుతుంది ఇక్కడ రవిమంగళ యోగం అంతా కూడా అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది ఇక్కడంతా కూడా చూసుకుంటే ప్రధానంగా మీకు ఏకాదశ స్థానంలో మీకంతా కూడా యోగకరంగా ఉంటుంది కావున ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే అంగారకుడు ప్రీతికరంగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన విశేషంగా పుణ్యయోగంగా చెప్పడం జరుగుతుంది ఇక్కడైతే గనక మీకు రాజయోగానికి కారణం అవుతుంది నవంబర్ ఇరవై ఐదో తారీఖు తర్వాత మీకంతా కూడా అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది బృహస్పతి మార్పు సప్తమ స్థానంలో బృహస్పతి మార్పు అతిచారంలో ఉచ స్థానంలో మార్పు అంతా కూడా మీకంతా కూడా లాభసాటిగా ఉంటుంది ఆకస్మిక ధనలాభానికి కారణమవుతుంది విశేషంగా వివాహాది శుభకార్యాల కోసం ప్రయత్నాలు చేసుకోవచ్చు మంచి సంబంధాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా దత్తాత్రేయ కవచాన్ని పారణం చేసుకోవడం దత్తాత్రేయ స్వామి వారి చరిత్రని పారణం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పుణ్యవంతమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది స్త్రీలకు విశేషంగా అఖండ సౌభాగ్యము సకల సంపదలు సిద్ధించడానికి శ్రమతో కూడిన సంపాదన పెరగడానికి మంచి కాలంగా చెప్పడం జరుగుతుంది మీరంతా కూడా సువాసనీ అర్చన విధానం చేసుకోవడం సువాసనలకంతా కూడా ముత్తేజులకు తాంబలం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది విశేషంగా గోమాత సేవ ఎవరైతే చేస్తూ ఉంటారో గోమాతకి ఈ యొక్క ఇరవై ఏడు ప్రదక్షిణలు కానీ ఎనిమిది ప్రదక్షిణాలు కానీ ప్రతినిత్యంగా ఆచరించడం వల్ల పచ్చిక తెలగపెండి గ్రాసం మరియు బొబ్బర్లు శనగలు మొలవలంతా కూడా నానపెట్టి గోమాతకి తరచుగా సమర్పిస్తూ ఉండడం వల్ల మీకు కారణం అవుతుంది కారణమవుతుంది అదృశ్యయోగం తీసుకుంది అనంతమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది రాజయోగానికి కారణమవుతుంది కావున విశేషంగా అందరికి కూడా ఈ పరిష్కారం చెప్తున్నాం ప్రధానంగా జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది మీరంతా కూడా జన్మజాతకం పరిష్కారం అంతా కూడా ఆచరించడానికి జన్మజాతకాన్ని జ్యోతిష పండితులతో మీరు విశ్లేషణ చేయించుకొని పరిష్కారం చేయించుకోవడం వల్ల మీ జాతకాన్ని అంతా కూడా మా వాట్సాప్ నెంబర్ కి అంతా కూడా పంపిస్తే జన్మజాతంలో డేట్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ మాకంతా కూడా సెండ్ చేయండి అపాయింట్మెంట్ తీసుకోండి తద్వారా మీరంతా కూడా పరిష్కారం ఆచరించుకోవడం వల్ల అదృష్ట కాలాన్ని అంతా కూడా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగానికి కారణమవుతుంది అవుతుంది బాధల నుంచి వేటపడతారు అదృష్టయోగం కలిసి వస్తుంది వివిధ వ్యాపార రంగంలో వాళ్ళకి ఐటీ రంగంలో వాళ్ళకి విశేషమైన పుణ్య కాలంగా చెప్పడం జరుగుతుంది టెక్స్టైల్ రంగంలో వాళ్ళకి ఈ యొక్క ఫైనాన్షియల్ రంగంలో వాళ్ళకి కూడా మంచి కాలంగా చెప్పడం జరుగుతుంది ఎవరైతే గనక శ్రీ రంగంలో అంతా కూడా మంచి అవకాశాల కోసం ప్రయత్నం చేసుకుంటారు మంచి ఆవాసంతా కూడా మాసాంతంలో సిద్ధించడానికి మంచి పేరు పఖాతాలు గడించడానికి ఆస్కారం ఉంటుంది రాజశ్యామల యజ్ఞాతి క్రతులు ఆచరించండి తద్వారా మీకంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది శ్రీమాత